మలయాళం సినిమాలు ఎక్కువగా గ్రామీణ వాతావరణంలో జరుగుతుంటాయి భయ్యా. అందమైన ప్రదేశాలు కూడా ఇక్కడే సినిమాలకు ప్లస్ అవుతుంది. రీసెంట్ గా వచ్చిన ఒక సినిమా డిఫరెంట్ స్టోరీతో ఆకట్టుకుంటుంది భయ్యా. పీక్స్ లెవెల్ లో ఉంది ఈ సినిమా అయితే. ఈ కథలో ఒక గ్రామంలో పెళ్లిళ్లు చెడగొట్టే సంప్రదాయం ఉంటుంది భయ్యా. ఎక్కువ పెళ్లిళ్లు చెడగొట్టిన వాళ్ళకి అవార్డులు కూడా ఇస్తుంటారు భయ్యా. క్లైమాక్స్ వరకు సరదాగా సాగిపోతుంది ఈ కథ అనేది. ఈ సినిమా పేరేమిటి, ఏ ఓటీటీలో ఉంది అనే విషయాలను తెలుసుకునే ముందు వీడిని ఇంకా లైక్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని thank you. ఈ సినిమా కేరళలోని ఒక చిన్న విలేజ్ లో మొదలవుతుంది భయ్యా. అక్కడ పెళ్లిళ్లను ఆపడం ఒక సరదా ట్రెడిషన్ లాంటిది. విలేజ్ ప్రజలు పెళ్లి సమయంలో కొంటె ప్లాన్స్ వేసి ప్రాంక్స్ తో పెళ్లిళ్లను డిస్టర్బ్ చేస్తుంటారు భయ్యా. ఇది ఒక ఆటలాగా ఉంటుంది భయ్యా. ఈ సినిమాలో ఏడాది చివరిలో ఎవరైతే ఎక్కువ పెళ్లిళ్లను ఆపుతాడో వాళ్ళకి బెస్ట్ అవార్డు కూడా ఇస్తుంటారు. అరవింద్ అనే ఒక వ్యక్తి ఈ విలేజ్ లో బెస్ట్ అవార్డును గెలిచిన వ్యక్తి భయ్యా. చాలా పెళ్లిళ్లను అతను ఫన్నీగా ఆపేశాడు. అక్కడ అందరూ అతనికి రెస్పెక్ట్ కూడా ఇస్తారు. కానీ ఇప్పుడు అతని కొడుకు పెళ్లి కూడా ఫిక్స్ అవుతుంది. ఈ పెళ్లిని కూడా చెడగొట్టాలని ప్లాన్ చేస్తాడు. ఎందుకంటే అది అతని గౌరవానికి సంబంధించింది భయ్యా. అదే సమయంలో వచ్చల క్లబ్ అనే యంగ్ గ్రూప్ ఈ ట్రెడిషన్ ను ఎండ్ చేయాలని అనుకుంటుంది భయ్యా. వీళ్ళు యంగర్ జనరేషన్ అన్నమాట. ఈ పాత ట్రెడిషన్ సిల్లీ అని ఫీల్ అవుతుంటారు. వాళ్ళు అరవిందన్తో నీ కొడుకు పెళ్లిని మేము జరిగేలా చేస్తామని చెప్తారు. లేదంటే మా క్లబ్ ను మూసిస్తామని ఒక బెట్టు కూడా వేస్తారు భయ్యా. ఇక Vasala club members Aravindan plans ను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తారు. ఈ ప్రాసెస్ అనేది చాలా ఫన్నీగా జరుగుతుంది భయ్యా. చివరికి వత్సల క్లబ్ ఈ పాత ట్రెడిషన్ ని బ్రేక్ చేస్తుందా, ఈ పందెంలో ఎవరు గెలుస్తారు, అరవిందన్ కొడుక్కి పెళ్లి జరుగుతుందా అనే విషయాలను ఈ మలయాళం సినిమాను చూసి తెలుసుకోండి భయ్యా. ఈ మూవీ పేరు వచ్చేసి వసాల క్లబ్. రెండు వేల ఇరవై ఐదులో విడుదలైన మలయాళం కామెడీ సినిమా భయ్యా ఇది. రెండు గంటల విడివి ఉన్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఆరున థియేటర్స్ లో విడుదలైంది భయ్యా. అక్టోబర్ పంతొమ్మిది నుండి మనోరమ మ్యాక్స్ ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతుంది భయ్యా ఈ మూవీ. ఇంతకంటే best comedy suspense thriller movie reviews కావాలనుకుంటే మన ఇన్స్టాగ్రామ్, టెలిగ్రామ్, వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ అయ్యండి. బెస్ట్ మూవీస్ వస్తాయి భయ్యా. ఈ రివ్యూ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటా. Thank you.